So hi viewers, welcome to JC media. నేను మీ vijay yarramsetti. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం loan apps. ఎస్, ఈ loan apps చేసే స్కామ్ల గురించి, లోన్ యాప్ చేసే అరేంజ్మెంట్ల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ loan apps నుంచి మనం లోన్స్ ఎన్ని విధాలుగా తీసుకోవచ్చు. సో మేజర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, loan apps అనేది చాలా loan apps ఉన్నాయి. అందులో జెన్యూన్ ఏది, ఫేక్ ఏది అనేది నేను ఏమీ చెప్పను. కానీ loan apps అయితే చాలా ఉన్నాయి. మీరు వీడియో స్క్రోల్ చేస్తూ ఉంటే యూట్యూబ్లో అవ్వచ్చు, వేరే వెబ్సైట్లో అవ్వచ్చు, లేదా వేరే యాప్స్లో అవ్వచ్చు, మీరు స్క్రోల్ చేస్తూ ఉంటే సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా సరే, బేసిక్గా ఒక సిబిల్ని చూసి లోన్ అనేది మనకి జనరేట్ అవుతుంది. సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా సరే మేము మీకు లోన్ ఇస్తామని చెప్పేసి కొన్ని యాప్స్ వస్తూ ఉంటాయి, ప్రైవేట్ యాప్స్ అన్నీ కూడా. సో సిబిల్ స్కోర్ ఉన్నా తక్కువ ఎందుకు ఇస్తాడు లోను? కమిషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. లైక్ ఇప్పుడు ఒక 10,000 లోన్ మనం అప్లై చేసామంటే దానికి ఒక 2,000 కమిషన్ కట్ చేసుకుంటారు, 8,000 లోన్ అనేది వస్తుంది. ఈ 8,000 లోన్ అనే దానికి ఈ 10,000కి ఇంట్రెస్ట్ ఒక 3,000 అనుకుందాం. ఒక 3,000 లేదా 2,500 25% commission interest rate add చేసి సో 12,500 మనం పే చేయాలి. మన చేతికి వచ్చింది 8,000, మనం పే చేయాల్సింది 12,500. అంటే మనం తీసుకున్న దానికంటే ఆల్మోస్ట్ 50% ఇంకా ఎక్కువ మనం పే చేయాల్సిన అవసరం ఉంది. సో దీనికి ఈఎంఐ ఆప్షన్స్ అనుకుందాం. ఇప్పుడు 12,000 ఉంది కాబట్టి 10 మంత్స్కి మనం టెస్టర్ పెట్టుకున్నాము అంటే ఒక 10 మంత్స్లో మనం అప్లోడ్ చేస్తామంటే ఒక 1,250 రూపీస్ అలా ఎంతో పడుద్ది మంత్లీ కట్టాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారు అంటే ఏదైనా ఒక 1 డే లేట్ అయినా, లేదా 1 డే కూడా కాదు, ఒక 1 అవర్ డిలే అయినా, అంటే నైట్ 12 o'clock కల్లా మనం పే చేయాల్సిన మోడ్ ఏదైతే ఉందో అది 12:01 అయినా సరే దీనికి 500 నుంచి 1000 దాకా వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్ రేట్ దానికి ఏమంటే చెక్ బౌన్స్ ఛార్జెస్ అని, లేకపోతే లేట్ డ్యూ ఇష్యూస్ అని, ఇలా చాలా యాడ్ చేస్తూ మళ్ళీ దీన్ని తిప్పి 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 ఎంతవరకు తీసుకెళ్తారంటే ఎంతవరకు తీసుకెళ్ళవచ్చు. నువ్వు తీసుకున్న 12,000 ఆఖరి లాస్ట్ ఈఎంఐ అంటే ఇప్పుడు మీరు తీసుకున్న 8,000 12,000 కట్టడం ఎక్కువ. ఆ 12,000లోనే 11,000 కట్టేశారు, ఇంకా ఒక 1,200 బ్యాలెన్స్ ఉంటుంది. 1,200 లేట్గా కట్టినా సరే మళ్ళీ దాన్ని రివర్స్ చేసి మళ్ళీ దీన్ని ఇంకా ఓవర్గా తీసుకెళ్ళిపోతారు. సో లోన్ అనేది చాలా అవసరాలు బట్టి మనం తీసుకుంటూ ఉంటాం. అది సిచ్యువేషన్స్ అంటే ఎమర్జెన్సీగా అవ్వచ్చు, లేదా పర్సనల్ అవ్వచ్చు, దేనికో దానికి మనం తీసుకుంటూ ఉంటాం. సో కట్టకపోతే వీళ్ళు బెదిరించే బెదిరింపులు కూడా ఎలా ఉంటాయంటే, మీ ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాం, మీకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి అరెస్ట్ చేస్తాం, మీ కాంటాక్ట్ లిస్ట్లో ఏదైతే కాంటాక్ట్ లిస్ట్ ఉందో ఈ కాంటాక్ట్ లిస్ట్లో మొత్తం చూసి వాళ్ళందరికీ ఫోన్ చేసి one by one one by one మీ గురించి బ్యాడ్ వర్డ్స్ అనేవి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటాం. సో ఈ విధంగా చాలామంది ఈ loan apps వాళ్ళు స్కామ్లు చేస్తూ ఉన్నారు.
కొన్ని loan apps ఏం చేస్తాయంటే పర్సనల్గా సపరేట్గా ఒక లింక్ ఇచ్చి ఆ లింక్ అకౌంట్ ఐడి అసలు ఏం ఉండవు, అది యాప్కి సంబంధించింది కూడా కాదు. లేట్ అయితే దానికి పే చేయమంటారు. మీరు దానికి పే చేసిన తర్వాత మెయిన్ బ్యాలెన్స్ ఏదైతే మీది ఉందో మెయిన్ బ్యాలెన్స్లో మైనస్ అవ్వదు. మీరు అడగడానికి ఉండదు, చేయడానికి ఉండదు. ఎందుకంటే వాళ్ళ నుంచి కాల్ ఎప్పుడైనా సరే మీరు loan apps నుంచి కాల్ వస్తే దానికి మీరు రిటర్న్ కాల్ చేస్తే అది ఖచ్చితంగా కలవదు. అలాగే ఒక పర్సనే ప్రతిసారి కూడా కాల్ చేయడు. నెంబర్ ఆఫ్ పర్సన్స్ కాల్ చేస్తూ ఉంటారు, నెంబర్ ఆఫ్ నెంబర్స్ నుంచి వస్తూ ఉంటారు, డిఫరెంట్ నెంబర్స్ నుంచి. సో ఇలాగ అరెస్ట్ చేయడం వల్ల రీసెంట్గానే ఒక అమ్మాయి కూడా చనిపోయింది. సో తనకి ఏదో సిచ్యువేషన్ బట్టి ఒక 10,000 అంత లోన్ తీసుకుంది. దాన్ని తిప్పి తిప్పి ఒక 3 మంత్స్ లేట్ అయితే మళ్ళీ 20,000 లోన్ చేశారు. తర్వాత నీ ఫొటోస్ మార్ఫింగ్ చేసి పెడతాం, లేకపోతే నీకు తెలిసిన వాళ్ళందరి దగ్గర కూడా నీ గురించి నెగిటివ్ స్ప్రెడ్ అనేది చేస్తాం, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కాల్ చేస్తాం. సో ఈ విధంగా చెప్పడం వల్ల ఏంటంటే తను సూసైడ్ చేసుకొని చనిపోయింది కూడా. సోషల్ మీడియాలో కూడా ఈ న్యూస్ చాలా స్ప్రెడ్ అయింది. అయితే దీని నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లోన్ తీసుకోవడం అనేది ఒక తప్పు. ఎందుకు అంటే ఒక లీగల్గా ఇప్పుడు బ్యాంక్లో మనం లోన్ తీసుకుంటాం, మనం ఒక 100 డాక్యుమెంట్లు చెక్ చేసుకొని వాడు లోన్ ఇవ్వడం. ఒకవేళ కట్టడం లేట్ అయినా సరే దానికి తగినట్టుగానే వాడు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఛార్జ్ చేస్తాడు లేట్ డ్యూ ఇష్యూస్కి. కానీ ఇలా ప్రైవేట్గా లోన్ తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది కరెక్ట్ కాదు. నెక్స్ట్, ఇలా ఫోన్స్ వచ్చినా మిమ్మల్ని భయపెట్టినా ఏం చేసినా సరే ఖచ్చితంగా సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేయండి, లేదా ఫోన్స్ అసలు లిఫ్ట్ చేయకండి. తర్వాత మూడో పాయింట్, మీరు లోన్ అప్లై చేసుకునేటప్పుడే అందులో పర్మిషన్స్ అన్నీ అడిగినప్పుడు కాంటాక్ట్స్ కూడా అందులో యాడ్ చేయొచ్చు అన్నప్పుడు ఖచ్చితంగా మీ పర్సనల్ డీటెయిల్స్ అనేది యాడ్ చేయకండి. సపరేట్గా ఇంకొక ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో దాంతో మాత్రమే లోన్ తీసుకోండి. ఇది ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఉన్న లోన్ యాప్స్లో అయితే ఖచ్చితంగా లోన్ తీసుకోవద్దు. తీసుకుంటే ఇలాంటి ఇబ్బందులు మీరు ఖచ్చితంగా పడాలి. ఇది నా సజెషన్ మాత్రమే.